ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఒకసారి ఈ వీడియోని చూడండి.
ఆపేసినప్పుడు వాళ్ళకి పెట్టడానికి నా దగ్గర లేకుండే ఏటీఎం దగ్గరకు పోయి ప్రార్థన చేసిన, యేసు నామములో దీంట్లో డబ్బులు వచ్చును గాక. 270 రూపాయలున్న నా అకౌంట్లో 1,64,000 ట్రాన్స్ఫర్ కావడం జరిగింది.
అదెలాగా? How it is possible?
దేవునికి మహిమ కలుగును గాక. స్టేట్మెంట్ కూడా ఉంది.
చూడండి, ఒక చర్చిలో అక్కయ్య గారు ఎంత బాగా చెప్తూ ఉన్నారు. నరేంద్ర మోడీ గారంట ఈవిడ అకౌంట్లోకి డబ్బులు వేయడం ఆపేసిన తర్వాత వీళ్ళ ఇంటికి చాలామంది దైవజనులు వచ్చేటువంటి వాళ్ళంట. వాళ్ళందరికీ అన్నం ఎలా పెట్టాలి, వాళ్ళకందరికీ అతిథి సత్కారం ఎలా చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే ఏటీఎం దగ్గరికి వెళ్ళిందంట. ఏటీఎంలో 270 రూపాయలు ఉన్నటువంటి ఆవిడ అకౌంట్లో 1,64,000 రూపాయలు డబ్బులు వచ్చిందంట. చూడండి, ఎలా వస్తుందండి అంత డబ్బులు? ఒకసారి ఆలోచించండి. మీరు ఏటీఎం దగ్గరికి ఏటీఎం కార్డు తీసుకొని వెళితే ఒక్కసారికి మినిమం 10,000 మనం ఏటీఎంలో నుండి డ్రా చేయవచ్చు. లేదా 4 సార్లు డ్రా చేస్తే 40,000 డ్రా చేయొచ్చు, అంతే. 40,000కు పైన ఎవ్వరూ కూడా ఏటీఎంలో డ్రా చేయలేరు. కానీ ఈవిడ 1,64,000 రూపాయలు ఏటీఎంలో నుండి వచ్చిందంట. ఆ డబ్బును తీసుకొని వెళ్ళి ఏసునామంతో అందరికీ భోజనాలు పెట్టిందంట. అక్కడ వినేటువంటి వాళ్ళందరూ కూడా అద్భుతం అని చప్పట్లు కొడుతూ ఉన్నారు. ఎంత పిచ్చి వాళ్ళండి జనాలు, ఒక్కసారి ఆలోచించండి. అమాయకుల చెవుల్లో పువ్వులు కాదు, పెద్ద పెద్ద క్యాలీఫ్లవర్లు పెట్టి ఎంత మోసం చేస్తున్నారో చూడండి. అంటే ఈవిడ చెప్పేటువంటి మాటలు విన్నటువంటి వారందరూ కూడా, ఓహో మా అకౌంట్లో కూడా 270 రూపాయలు ఉంటే యేసు ప్రభువుని నమ్ముకుంటే మాకు కూడా 1,64,000 రూపాయలు లేకపోతే 2 లక్షలు వస్తుందేమో అని మతం మారిపోవాలి అని ఒక పెద్ద ఎజెండాతో వీళ్ళు చూడండి హిందూ బంధువుల్ని ఎలాగైతే మోసం చేసి మతాలు మారుస్తూ ఉన్నారు. దయచేసి ఇటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాటలు విని మోసపోకండి, మతాలు మారకండి. చెప్పేటువంటి వాళ్ళు నానా రకాలుగా చెప్తారు. వాళ్ళు ఎందుకు చెప్తున్నారు, వాళ్ళు ఏం చెప్తున్నారు అనేటువంటి విషయాన్ని కనీసం ఒక 10 నిమిషాలు ఆలోచిస్తే అసలైనటువంటి సత్యము మనకే బోధపడిపోతుంది. అసలు ఆవిడ ఎంత చక్కగా అబద్ధాలు చెప్పేస్తుందో చూడండి. ఆవిడ అకౌంట్లో 270 ఉంటే ఏటీఎం ముందర నిలుచుకొని ప్రభువుని ప్రార్థన చేస్తే 1,64,000 రూపాయలు వచ్చేసిందంట. ఇంకా ఈవిడేం చెప్తుందో ఒకసారి వినండి.
మంచి అల్లుడు నా ఇంటికి తేబడును గాక అని ప్రార్థన చేసుకోవడం జరిగింది. మంచి పాస్టర్ గారిని దేవుడు నాకు అల్లునిగా ఇచ్చిందండి.
ఒక మంచి అల్లుడు నాకు రావాలని చెప్పి ప్రభు ముందర ప్రార్థన చేసిందంట. ఒక మంచి పాస్టర్ గారినే అల్లునిగా పంపించాడంట ప్రభు. ఇంకా పాస్టర్ గారంటే ఇంకా దశం భాగాలు వస్తూనే ఉంటాయి కదండి.
పాస్టర్ గారంటే ఒక చర్చ్ దగ్గర నిల్చుకొని పుస్తకం చేతిలో పట్టుకొని ఉంటాడు. ఇక ఆయనకు అందరూ దశమ భాగాలు చెల్లిస్తూ ఉంటారు. ఇంకా అత్తగారు మతం మార్చడమే, ఇక పాస్టర్ గారు అల్లుడు గారు మతం మార్చడమే. ఇక రెండు పక్కల నుండి డబ్బులు వస్తూనే ఉంటుంది. ఇంకా డబ్బులు కొదవే ఉండదు కదండి.
వాళ్ళ కోసము ఒక గొలుసు కావాలని అడిగింది. ఒక తులం గొలుసు పెట్టొచ్చు కదా మీ అల్లునికి ప్రార్థన చేసిన. ఎందుకంటే పరలోక బంగారం అంతా మనదే. ఏసునామంలో పరలోక బంగారంలో నుంచి ఒక తులం గొలుసు రోడ్డు మీద పడును గాక అని ప్రార్థన చేసుకున్నా. 4 గంటలకు అడిగిన 7 గంటలకు ఉప్పల రింగ్ రోడ్ కాడ దొరికిందండి హైదరాబాద్. ఏ
మంచి అల్లుడు కావాలని ప్రభువుని కోరింది, మంచి పాస్టర్ గారిని అల్లుడిని ఇచ్చేశాడు. ఇక వాళ్ళకి పెళ్లి రోజు ఏదైనా గిఫ్ట్ సమర్పించాలి కదా, ఒక బంగారు చైన్ కావాలని ప్రభువుని ప్రార్థించిందంట. పరలోకంలో ఉన్నటువంటి బంగారం అంతా అది మందే, అది మందే కదా. పరలోకంలో ఉన్నటువంటి బంగారంలో నుండి ఒక గొలుసు కింద పడునుగాక అని ప్రార్థించిందంట. పొద్దున్నే 4 గంటలకు ప్రార్థిస్తే 7 గంటలకి ఉప్పల్ రింగ్ రోడ్ దగ్గర ఒక బంగారు గొలుసు దొరికిందంట. బంగారు గొలుసు దొరికితే ఏం చేయాలండి? పోలీస్ స్టేషన్లో అప్పగించాలి కదా. ఈవిడ అలా అంతా కుదరదు, ఇది నాకు ప్రభువు ఇచ్చాడు అని ఈవిడికి ఈవిడే డిసైడ్ అయిపోయి తీసుకొని వెళ్ళి అల్లుడికో కూతురుకో ఎవరికో ఇచ్చేసిందండి. అంటే ఇప్పుడు అందరూ కూడా పని పాట వదిలేసి ఉద్యోగాలు చేయకుండా అందరూ కూడా ప్రభువుని ప్రార్థిస్తే అందరికీ కూడా బంగారు గొలుసులు పడతాయా అండి ఆకాశంలో నుండి? ఒకసారి ఆలోచించండి. బంగారం గ్రాము వచ్చి 10,000 రూపాయలు ఉంది. రోజుకొకసారి ప్రార్థన చేసి ఒక్క బంగారు గొలుసు దొరికినా 1.5 లక్ష 2 లక్షల రూపాయలు డబ్బులు వస్తుంది. ఇలా రోజు ప్రార్థనలు చేసుకొని బంగారు గొలుసులు సంపాదించుకోవచ్చు కదా. డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళంతా కూడా మానేసి ప్రార్థన చేసుకుంటూ ఉంటే అందరికీ గొలుసులు పడతాయా అండి? ఎంతగా ప్రజల్ని మోసం చేస్తున్నారో గ్రహించండి. అక్కడ వినేటువంటి వాళ్ళు కూడా చప్పట్లు కొడుతూ ఆహా ఏసునామమే జయం అని జేజేలు పలుకుతూ ఉన్నారు. ఎంత ఈజీగా మత మార్పిళ్ళు చేస్తూ ఉన్నారు, ఎంత ఈజీగా గొర్రెలను చేస్తూ ఉన్నారు ఒకసారి మీరే ఆలోచించండి. ఇటువంటి వారు విపరీతంగా పెరిగిపోయారండి. నేను 5వ తరగతి చదివేటప్పుడు 4-5 ఊర్లో వెతికితే ఒక్క చర్చే కనిపించేదండి. కానీ ఇప్పుడు ఒక్క ఊర్లో 4 చర్చిలు, 5 చర్చిలు కనిపిస్తూ ఉన్నాయి. విపరీతంగా పెరిగిపోయారు. ఎవరు చూసినా నల్లట్టు పుస్తకం పట్టుకోవడము, ఈ సువార్త ప్రకటిస్తామని ఇళ్ల మీదకి వచ్చి మా ప్రభువుని నమ్మండి, మా ప్రభువుని నమ్మితే మీకు పరలోకమిస్తాడు, నమ్మకపోతే మీరందరూ నరకానికి పోతారు, మీరు మరణించిన తర్వాత నరకంలో పడిపోతారు అని బెదిరిస్తూ ఉన్నారండి. చాలామంది వణికిపోతూ ఉన్నారు, అయ్యయ్యో వీళ్ళు ప్రభువుని నమ్మకపోతే నరకంలోకి పడిపోతామని. ఏమండి, ఇప్పుడు భద్రాచల రామదాసు గారు వాళ్ళ ప్రభువుని నమ్మలేదు, అన్నమాచార్యుల వారు నమ్మలేదు, త్యాగరాజస్వామి నమ్మలేదు, అంతెందుకండి ఛత్రపతి శివాజీ నమ్మలేదు, అల్లూరి సీతారామరాజు నమ్మలేదు.
ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు, ఘంటసాల గారు, ఇలా చెప్పుకుంటూ పోతే వీళ్ళెవ్వరూ కూడా వాళ్ళ దేవుడి పేరు కూడా ఎత్తలేదు, ఒక పాట పాడలేదు, వాళ్ళ ప్రభువుని నమ్మలేదు. వాళ్ళందరూ నరకకూపానికి వెళ్ళారా? వాళ్ళందరికీ మోక్షం రాలేదా? ఎంత ఈజీగా ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు, మత మార్పిళ్ళు చేస్తూ ఉన్నారు. గ్రహించండి. ఇటువంటి వారు మీ ఇంటి చుట్టుపక్కల ఉంటే వారిని ప్రశ్నించండి. పైలోకంలో నుండి బంగారు గొలుసు ఎలా పడింది? ఇప్పుడు మా ముందర ప్రార్థన చేయి, మా కళ్ళ ముందర ఆకాశంలో నుండి ఒక 4-5 బంగారు గొలుసులు పడితే మేము కూడా మతం మారతామని చెప్పండి. లేదంటే ఇటువంటి మాటలు చెప్పేటువంటి వాళ్ళని ఏటీఎం దగ్గరకు తీసుకొని వెళ్ళి, ఇప్పుడు మా అకౌంట్లో 5,000 10,000 ఉంది, 1 కోటి రూపాయలు పడేటట్లు చేస్తే మేము మీ ప్రభువుని నమ్ముతాము, మేము మతం మారుతామని చెప్పి నిలదీయండి. అప్పుడు వీళ్ళ నోటికి మూతలు పడతాయి. లేదంటే ఇలాగే అమాయకుల్ని మోసం చేస్తూ ఉంటారు. హిందువులందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనమంతా కూడా చాలా ప్రమాదంలో ఉన్నాము. అన్యమతస్తులు విపరీతంగా పెరిగిపోయి మత మార్పిళ్ళు చేస్తూ ఉన్నారు. లవ్ జిహాదీల పేరిట మన హిందూ అమ్మాయిల్ని తీసుకొని వెళ్ళి మానవంగాలు చేసి చంపేస్తూ ఉన్నారు. హిందువులందరూ కూడా మన పిల్లలు ఇటువంటి వీడియోలు గనక ఫోన్లో చూస్తున్నట్లయితే వాళ్ళకు అవగాహన కలిగించాలి. బయట ఎవరైనా నల్లటి పుస్తకాలు పట్టుకొని వచ్చి ఇలా సువార్త చెప్తామని మీకేదైనా చెబితే వెంటనే శివశక్తి కరుణాకర్ సుగ్నాకర్ కావచ్చు, లేకపోతే హిందూ జనశక్తి లలిత్ కుమార్ గారికి కావచ్చు, వాళ్ళ నంబర్లు ఈ యూట్యూబ్లో స్క్రీన్ మీద వస్తూ ఉంటాయి. ఫోన్ చేసి ఫిర్యాదు చేయండి. మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. తల్లిదండ్రుల్ని పూజించండి, గోమాతలను సేవించండి, భగవద్గీత చదువుకోండి, సాధ్యమైనంత వరకు భగవంతుణ్ణి ఆరాధించుకోండి. అంతా మంచే జరుగుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.